మరోసారి Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నుండి దేవుని పండుగలు అనేటటువంటి కొత్త శీర్షికను ప్రారంభం చేస్తున్నాం. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయములో నుండి కొన్ని సత్యాలు మనం ధ్యానం చేద్దాం. వచ్చే రెండు నెలలు ఈ దేవుని పండుగల గురించి మనం ధ్యానం చేద్దాం. ముందుగా ఒక పాట విందాం.
దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగుయే హోవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే హోవా దేవుని పావనానా మమును తించుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా. జీవమాయే హోవా నీకు చేసిన మేళన్ మరువాకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్లే కుందజేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగుయే హోవ సంస్తుతి చేయవే మనసా.
ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు మరోసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో నీ యొక్క కృపను బట్టి మరొక దినాన్ని మీరు అనుగ్రహించినందుకై నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. అయోగ్యులమైనటువంటి మమ్ములను, ఎందుకు పనికిరాని మమ్ములను నీ కృప చేత నాయన నీ యొక్క వాక్యము చేత రక్షించి నీ యొక్క వాక్యమును మాకు అందించినందుకై నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వారము ఎంతమంది ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వారిని నీ యొక్క వాక్యం చేత ఆదరించాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. నీ యొక్క వాక్యములో ఉన్నటువంటి శక్తి చేత వారిని మీరు ఆదరించండి నాయన. అదేవిధంగా అనేక మంది ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు నాయన. వారందరికీ నీ యొక్క గుప్పిలి విప్పి సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా వారి హృదయాలకు మీరు ఆదరణ, విశ్రాంతిని అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మా విన్నపములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయములో దేవుడు ఇశ్రాయేలీలకు కొన్ని పండగలు నియమించాడు. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయంలో మీరు చూడండి. మరియు యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెనో, నీవు ఇశ్రాయేలీలతో ఎట్లనుమో, మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు ఇవే. ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడవలెను. నా నియామక కాలములు ఇవే. దేవుడు నియమించిన పండుగలు మనకిక్కడ కనిపిస్తున్నాయి. యెహోవా నియామక కాలములు అని ఇవి పిలువబడ్డాయి. The feast of the Lord, ప్రభువు పండుగలు, దేవుడు పెట్టిన పండుగలు, మనుష్యులు పెట్టిన పండుగలు కాదు. దేవుడు పెట్టిన ఈ ఏడు పండుగలు ఏంటంటే, మొట్టమొదటిగా పస్కా పండుగ, రెండోదిగా పొంగని రొట్టెల పండుగ, మూడోదిగా ప్రథమ ఫలముల పండుగ, నాలుగోదిగా పెంతెకొస్తు పండుగ, ఐదోదిగా బోరల పండుగ, ఆరోదిగా ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, ఏడోదిగా పర్ణశాలల పండుగ. పండుగ అంటే మనం చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉంటాం. చాలామంది ఏమనుకుంటారంటే, దేవుడంటే ఎప్పుడు సీరియస్గా మొహం పెట్టుకొని అందరినీ పాపము నరకం పేర్లు చెప్పి భయపెడతా ఎప్పుడు దిగులుగా మనుషుల్ని చేస్తాడు. దేవుడి దగ్గర ఆనందం లేదు, ఆనందం అంతా లోకంలోనే ఉంది, దేవుడు లేని ప్రదేశాల్లోనే సంతోషం ఉంది అని అనుకుంటారు. అయితే తన ప్రజల కోసం, వారి ఆనందం కోసం కొన్ని పండుగలు పెట్టిన దేవుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. ఏ పండుగ ఏ రోజు చేయాలో, ఎందుకు చేయాలో, ఎలా చేయాలో దేవుడు ఖచ్చితమైనటువంటి వివరాలు స్పష్టంగా తెలియచేశాడు. ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడవలెను, నా నియామక కాలములు ఇవి. పరిశుద్ధ సంఘములు, హోలీ కాన్వకేషన్స్. భక్త్ సింగ్ గారు చాలా సంవత్సరాల పాటు మద్రాసులో, హైదరాబాద్లో ఆయన హోలీ కాన్వకేషన్స్ అని పెట్టేవాడు. ఆ హోలీ కాన్వకేషన్స్ అనేటువంటి మాట ఎక్కడి నుండే వచ్చింది? ఈ పండుగలు చేసేటప్పుడు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడుకొని ఈ పండుగలు ఆచరించాలి అని దేవుడు చెబుతున్నాడు. ఈరోజు క్రిస్మస్ పండుగ చాలామంది క్రైస్తవులు ఎలా జరుపుకుంటారంటే బాగా తినటం, బాగా తాగటం, సినిమా పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేయటం, ఆ తర్వాత ప్యాకాట ఆడుకోవటం, ఇలాంటి పనులన్నీ చేస్తా ఉన్నారు. అయితే దేవుడు ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడంటే, ఈ పండుగలు నా పండుగలు, మీరు పరిశుద్ధ సంఘములుగా చేరి నా నామానికి మహిమ కలిగే విధంగా ఈ పండుగలు మీరు చేసుకోవాలి అని ఆయన తెలియజేస్తా ఉన్నాడు. ఈ యొక్క వివరాలు చెప్పబోయే ముందు దేవుడు విశ్రాంతి దినం దాని యొక్క ప్రాముఖ్యత గురించి తన ప్రజలకు తెలియచేశాడు. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం మూడో వచనంలో చూడండి, ఆరు దినములు పని చేయవలెను, వారము వారము ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. ఈ పండుగల గురించి చెప్పబోయే ముందు దేవుడు విశ్రాంతి దినం గురించి తన ప్రజలకు వివరిస్తా ఉన్నాడు. బైబిల్లో మనకు మూడు రకాలైనటువంటి విశ్రాంతి దినాలు కనిపిస్తాయి. మొదటి సబ్బాతు, మానవులను సృష్టించిన తరువాత దేవుడు ఆదాము అవ్వలకు నియమించినటువంటి సబ్బాతు. రెండో సబ్బాతు ఇశ్రాయేలీలకు దేవుడు నియమించినటువంటి విశ్రాంతి దినం. మూడో సబ్బాతు విశ్వాసులకు యేసు క్రీస్తునందు దేవుడు అనుగ్రహించిన విశ్రాంతి దినం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మనం ఆ విశ్రాంతి గురించి చదువుతాం. ఈ సబ్బాతు గురించి ఏడు సంగతులు మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతున్నాను.
ఈ సబ్బాతులో మొదటిగా సంకల్పం కనిపిస్తా ఉంది. ఈ సబ్బాతు మనిషి మనిషి కోసం పెట్టింది కాదు, ఇది దేవుడు మనిషి కోసం పెట్టింది. వారంలో ఒకరోజు మనుషులు తమ పనులన్నీ పక్కన పెట్టి నన్ను జ్ఞాపకం చేసుకోవాలి, నన్ను ఆరాధించాలి అని దేవుని హృదయములో ఒక కోరిక కలిగింది. సబ్బాతు దేవుని యొక్క సంకల్పంలో నుండి అది పుట్టింది. ఆదికాండం రెండో అధ్యాయంలో మీరు చూడండి, ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. సమస్త సృష్టిని దేవుడు సృష్టించినప్పుడే, మనిషిని సృష్టించినప్పుడే మనుషులతో సహవాసం చేయాలనే ఆలోచన దేవుడికి కలిగింది. ఈ ఏడో దినాన్ని పరిశుద్ధ దినంగా ఆయన ప్రకటించాడు. సృష్టిలో ప్రతిదానికి దేవుడు సమయం పెట్టాడు. ఇరవై నాలుగు గంటల్లో భూమి తన చుట్టూ తాను తిరగాలని దేవుడు నిర్ణయించాడు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో భూమి సూర్యుడి చుట్టూ తిరిగి రావాలని ఆయన నిర్ణయించాడు. అదేవిధంగా వారానికి ఒకరోజు మనుష్యులకు విశ్రాంతి దినంగా దేవుడు నిర్ణయించాడు. రెండు రకాలైనటువంటి విశ్రాంతిని దేవుడు మానవుల కోసం ఉద్దేశించాడు. మొదటిది శరీర సంబంధమైనటువంటి విశ్రాంతి, రెండోది ఆత్మ సంబంధమైనటువంటి విశ్రాంతి. మొదటిది శరీర సంబంధమైనటువంటి విశ్రాంతి. దేవుడు ఏమంటా ఉన్నాడంటే ఆరు రోజులు పనిచేయండి, ఏడో రోజు విశ్రాంతి తీసుకోండి. ఏ పని చేయకుండా సోమరితనంతో గడపటం కూడా తప్పే. అదేవిధంగా విపరీతంగా పనిచేసి లేనిపోని ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు కొని తెచ్చుకోవటం కూడా తప్పే. Fried man and rose man అనేటువంటి ఇద్దరు కార్డియాలజిస్టులు, అంటే హృద్రోగ నిపుణులు, వాళ్ళ దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్లను గమనించారు. వెయిటింగ్ రూమ్లో ఏ పేషెంట్ ఎలా ప్రవర్తిస్తాడు అన్న దానిని వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళల్లో గుండె జబ్బులు ఎంత తీవ్రంగా వస్తాయో అధ్యయనం చేశారు. డాక్టర్ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తా కుర్చీలో ఓపిగ్గా కూర్చోలేని వాళ్ళని వాళ్ళు గమనించారు. వీళ్ళు కుర్చీ ముందు భాగంలో కూర్చొని పదే పదే నిలబడటం, గోళ్ళు గిల్లుకోవటం, ఓపిక లేకుండా కాళ్ళు ఊపటం, ఇట్లాంటి పనులని చేస్తూ ఉంటారు. ఈ కార్డియాలజిస్టులు వీళ్ళని టైప్ ఏ పర్సనాలిటీ అని పిలిచారు. ఈ టైప్ ఏ పర్సనాలిటీ వాళ్ళు విశ్రాంతి పెద్దగా తీసుకోరు, సహనం తక్కువ, ఓపిక తక్కువ, వీళ్ళకి కోపం ఎక్కువ, ఆరాటం ఎక్కువ.
వీళ్ళకి గుండె జబ్బులు కూడా ఎక్కువే, బ్లడ్ ప్రెషర్ లాంటి జబ్బులు కూడా వీళ్ళల్లో ఎక్కువగా వస్తాయి. విశ్రాంతి సరిగ్గా తీసుకొని వాళ్లకు మానసిక రోగాలు కూడా ఎక్కువ వస్తాయి. యాంగ్జైటీ, డిప్రెషన్ ఎక్కువగా వీళ్ళకు వస్తూ ఉంటాయి. దేవుడు ఇక్కడ చెబుతుంది అదే, టైప్ ఏ పర్సనాలిటీ నేర్చుకోబాకండి, వారానికి ఒక రోజు విశ్రాంతి తీసుకోండి, సహనం ఓపిక నేర్చుకోండి, విశ్రాంతి దినాన్ని పాటించండి, ఆ రోజు నా కోసం కేటాయించండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను ఆరాధించండి. దేవుడు వారానికి ఏడు రోజులు పెట్టాడు, ఒక రోజు విశ్రాంతి దినంగా పెట్టాడు. అది దేవుడి సంకల్పం. మనిషి దాన్ని మార్చాలని చూడటం అవివేకం. ఫ్రెంచ్ రెవల్యూషన్ జరిగేటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, వారానికి ఏడు రోజులు బాగాలేదు, పది రోజులు పెడదామని చెప్పేసి వారానికి పది రోజులు పెట్టి చట్టాలు చేశారు. ఈ ఫ్రెంచ్ విప్లవంలో జరిగినటువంటి ఈ పరిణామం కంప్లీట్గా ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే దేవుడు సృష్టికర్త కాబట్టి మన శరీరాలకు ఏం కావాలో ఆయనకి బాగా తెలుసు. అందుకనే ఆయన వారానికి ఏడు రోజులు పెట్టాడు. రెండోదిగా ఇక్కడ సబ్బాతులో సంకేతం కనిపిస్తా ఉంది. నిర్గమకాండంలో ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చదువుతాం, ఇశ్రాయేలీయులు తమ తరతరములకు విశ్రాంతి దినాచారమును అనుసరించి ఆ దినమును ఆచరింపవలెను, అది నిత్య నిబంధన. నాకును ఇశ్రాయేలీయులకును అది ఎల్లప్పుడూను గురుతయ్యుండును. ఏలయనగా ఆరు దినములు యెహోవా భూమ్యాకాశములను సృజించి ఏడవ దినమున పనిమాని విశ్రమించెనని చెప్పుము. దేవుడు ఇక్కడ ఇశ్రాయేలీయులతో ఏమని చెప్తా ఉన్నాడో మీరు చూడండి. నేను మీతో ఒక నిత్య నిబంధన చేశాను, ఆ నిబంధనకు సబ్బాతును ఒక గుర్తుగా పెట్టాను. అందుకనే యూదులు ఈ రోజున సబ్బాతును ఎంతో దీక్షతో, ఎంతో క్రమశిక్షణతో, ఎంతో ఏకాగ్రతతో వాళ్ళు ఇంకా పాటిస్తా ఉన్నారు. పోయినసారి నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు యెరూషలేములో ఒక శుక్రవారం అక్కడ యాడ్ వశం అనేటువంటి ఒక పెద్ద మ్యూజియాన్ని చూసి రోడ్డు మీద నడిచి వెళ్తా ఉన్నాను. రోడ్డు మీద నిమిషం తర్వాత నిమిషం జనం పలచబడతా ఉన్నారు. ట్రాఫిక్ తగ్గిపోయింది. కాసేపటి తర్వాత ఈ రోడ్లన్నీ, బిల్డింగ్లన్నీ నిర్మానుష్యంగా తయారైనాయి. ఒక ఆయన నాతో ఏమని చెప్పాడంటే, ఇప్పుడు సబ్బాతు సమయం ఆరంభం అవుతా ఉంది, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయి దేవుణ్ణి ఆరాధించేటటువంటి సమయం ఇది అని ఆయన నాతో చెప్పాడు. ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఇశ్రాయేలీలు సబ్బాతును దేవుడు వారికి ఇచ్చిన ఒక గుర్తుగా పాటిస్తానే ఉన్నారు. హైదరాబాద్లో కూడా మీరు చూడండి, ఆదివారం చాలామంది బైబిల్ తీసుకొని చర్చిలకి వెళ్ళటం మనకు కనిపిస్తూ ఉంటుంది.
దేవుడు ఇచ్చినటువంటి ఒక సంకేతం ఈ యొక్క సబ్బాతులో మనకు కనిపిస్తా ఉంది. మూడోదిగా ఈ సబ్బాతులో సంబంధం కనిపిస్తా ఉంది. నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయంలోనే మీరు చూడండి, పన్నెండో వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను, మిమ్మను పరిశుద్ధపరచు యెహోవాను నేనే. నేను మిమ్మను పరిశుద్ధపరిచాను కాబట్టి మీరు సబ్బాతును పాటించాలి. నేను మీ దేవుడిగా ఒక సంబంధం పెట్టుకున్నాను కాబట్టి మీరు విశ్రాంతి దినాన్ని ఆచరించాలి. ఐగుప్తులో నుండి మిమ్మల్ని విడిపించి తీసుకొచ్చినటువంటి విమోచకుణ్ణి నేను కాబట్టి నన్ను మర్చిపోబాకండి. వారానికి ఒకరోజు పనులు ఆపి నన్ను జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తునందు దేవుడు మనతో ఒక సంబంధం పెట్టుకున్నాడు. ప్రతి విశ్రాంతి దినం రోజున మనం ఆ యొక్క సంబంధాన్ని ఈ లోకం ముందు ప్రదర్శిస్తా ఉన్నాం. నాలుగోదిగా ఈ యొక్క సబ్బాతులో మనకి సంపూర్ణత కనిపిస్తా ఉంది. ఆదికాండంలో ఇంతకు ముందు మనం చూసాం, ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడు విశ్వాన్ని దానిలోని సమస్తాన్ని ఆరు రోజుల్లో సృష్టించిన తరువాత ఏడో రోజున విశ్రమించాడు. దేవుడు విశ్రమించాడంటే దేవుడు అలసిపోయి కూర్చున్నాడు, పండుకున్నాడు అని కాదు. యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో మనం చదువుతాం, ఇరవై ఎనిమిదో వచనం చూడండి. బూది గంతములను సృజించిన యెహోవా, నిత్యుడగు యెహోవా, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. దేవుడు పనిచేసి అలసిపోడు. ఇక్కడ దేవుడు విశ్రాంతి తీసుకున్నాడంటే ఆయన అనుకున్న పనులన్నీ ముగించాడు, ఆయన చిత్తాన్ని ఉద్దేశాన్ని నెరవేర్చాడు. సృష్టించాల్సిందంతా సృష్టించిన తరువాత దేవుడు ఆదాము అవ్వలకు మొదటి సబ్బాతును ఇచ్చాడు. ఆ ఏడో రోజును పరిశుద్ధపరిచాడు, విశ్రాంతి దినంగా నియమించాడు. ఇశ్రాయేలీయులను సంపూర్ణముగా ఐగుప్తులో నుండి రక్షించిన తరువాతే దేవుడు వారికి సబ్బాతును అనుగ్రహించాడు. అది బైబిల్లో మనకు కనిపించే రెండో సబ్బాతు.
బైబిల్లో కనిపించే మూడో సబ్బాతు కూడా యేసు క్రీస్తునందు దేవుడు మనుష్యులకు అనుగ్రహించిన విశ్రాంతి. మొదటి రెండు సబ్బాతులను మనుష్యులను నీరుగార్చారు. ఆదాము అవ్వలు పాపం చేసి మొదటి సబ్బాతును పాడు చేశారు. ఇస్రాయేలీలు దేవుడి మీద తిరగబడి రెండో సబ్బాతును వాళ్ళు నిర్వీర్యం చేశారు. మనుష్యులకు దేవుడు అప్పుడు మూడో సబ్బాతుని ఇచ్చాడు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి దేవుడు అనుగ్రహిస్తున్న విశ్రాంతే ఆ సబ్బాతు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మనం దాని గురించి చదువుతాం. ఆయన చెప్పిన మాటను అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. For we which have believed do enter into rest as he said. ఇదిగో సమాప్తము అని ఆయన శిలువ మీద కేక వేసి తన తలవాల్చిన తరువాత, రక్షణ కార్యమును సంపూర్ణముగా ముగించిన తరువాత ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము దేవుని యొక్క విశ్రాంతిలో నేడు ప్రవేశిస్తా ఉన్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక రచయిత ఏమంటా ఉన్నాడంటే, యేసుక్రీస్తు అనుగ్రహించిన ఆ యొక్క విశ్రాంతిలోకి మీరు ప్రవేశించండి. అదే నిజమైనటువంటి సబ్బాతు, అదే నిజమైనటువంటి విశ్రాంతి దినం. ఎంతకాలం మీరు పాత నిబంధనలు పట్టుకొని వేలాడతారు? అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలు, యాజకులు, రాజులు, దేవదూతలు, ధర్మశాస్త్రము వాళ్ళు మీకు విశ్రాంతిని అనుగ్రహించలేరు. వారికంటే శ్రేష్టమైనటువంటి యేసుక్రీస్తు దగ్గరికి రండి, ఆయన ఇచ్చేటటువంటి సంపూర్ణమైనటువంటి విశ్రాంతి దినంలోకి ప్రవేశించండి అని చెబుతా ఉన్నాడు. ఐదోదిగా ఈ యొక్క సబ్బాతులో సహవాసం కనిపిస్తా ఉంది. ఇశ్రాయేలీలకు సబ్బాతులో ఎందుకు నియమించాడంటే వారితో ఆయన సహవాసాన్ని కోరుకున్నాడు. ఈ రోజున దేవుడు మనతో సహవాసాన్ని కోరుకుంటున్నాడు. అందుకనే విశ్రాంతి దినాన్ని మనం ప్రశస్తమైందిగా పాటించాల్సి ఉంది. చాలామంది క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళు ఎప్పుడో క్రిస్మస్కో ఈస్టర్కో తప్ప మందిరానికి వెళ్ళరు. కొంతమంది ఏమో టీవీలో వింటున్నాం కదా చాలే, రేడియోలో వింటున్నాం కదా చాలే అని వాళ్ళు మందిరానికి వెళ్ళటం మానుకుంటారు. అయితే దేవుడు ఈ సబ్బాతును ఎందుకు పెట్టాడంటే తన ప్రజలతో సహవాసం చేయాలని. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును.
ఆరోదిగా ఈ యొక్క సబ్బాతులో సంతృప్తి ఉంది. కొలస్సీలకు రాసిన పత్రికలో మనం చదువుతాం, విశ్రాంతి దినము ఒక ఛాయ మాత్రమే, దాని యొక్క నిజ స్వరూపము యేసుక్రీస్తులో మనకు కనిపిస్తా ఉంది. అందుకని యేసు ప్రభు మార్కు సువార్త రెండో అధ్యాయంలో ఆయన ఏమన్నాడంటే, విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడెను గాని మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువై ఉన్నాడు. ఆయన విశ్రాంతి దినానికి ప్రభువై ఉన్నాడు. మన హృదయాలకు, ఆత్మలకు నిజమైనటువంటి విశ్రాంతిని ఇచ్చేవాడుగా ఆయన ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈరోజు చాలా మంది ఆత్మలకు విశ్రాంతి లేదు. ఈ విశ్రాంతి లేక ఒక ఫిలాసఫీ నుండి మరో ఫిలాసఫీకి, ఒక మతం నుండి మరో మతానికి, ఒక స్వామీజీ నుండి మరో స్వామీజీకి, ఒక డెనామినేషన్ నుండి మరో డెనామినేషన్కి మనుషులు పరుగు తీస్తా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే మన ఆత్మలకు విశ్రాంతిని ఇవ్వగలడు. ఆయన హృదయం మీద ఆనుకొని ఆయన పాదాల దగ్గర కూర్చునే వారికి దేవుడు ఈ విశ్రాంతిని అనుగ్రహిస్తా ఉన్నాడు. పన్నెండు మంది శిష్యుల్లో యోహాను యేసు ప్రభువుకు అతి సన్నిహితంగా వెళ్ళి ఆయన హృదయం మీద ఆనుకొని విశ్రాంతి తీసుకున్నాడు. లూకాసువార్త పదో అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మరియా, మార్తా అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళ ఇంట్లో బస చేయటం మనం చదువుతాం. ఆ అక్క చెల్లెళ్ళలో మార్త చాలా బిజీగా ఉంది, రకరకాల పనులు పెట్టుకుంది. ఆమెకు విశ్రాంతి లేదు, మనశ్శాంతి లేదు. అయితే మరియం చూడండి, ఆమె యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు విని విశ్రాంతి తీసుకుంటా ఉంది. యేసు ప్రభు మార్తతో ఏమంటా ఉన్నాడంటే, మార్తా మార్తా, నీవనేక పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. యోహానులాగా యేసు ప్రభు యొక్క హృదయం మీద ఆనుకునే వారికి, మరియలాగా ఆయన పాదాల దగ్గర కూర్చునే వారికి దేవుడు ఈరోజు ఆత్మ సంబంధమైన విశ్రాంతి అనుగ్రహిస్తున్నాడు. దేవుడి పండుగ అంటే అదే, దేవుడిచ్చే విశ్రాంతిలోకి ప్రవేశించడమే నిజమైన పండుగ. మన ఆత్మలకు విశ్రాంతి లేకుండా ఎన్ని పండుగలు చేసుకున్నా వ్యర్థమే. ఇస్రాయేల్ దేశంలో వాళ్ళు ఏమంటారంటే షబాత్, షబాత్ షాలోం. సబ్బాత్ రోజున షబాత్ షాలోం అంటారు. సబ్బాతు సమాధానము. సబ్బాతు యొక్క ఉద్దేశం ఏంటంటే మన హృదయాలకు దేవుని యొక్క సమాధానాన్ని పొందటం. క్రైస్తవ ఫిలాసఫర్ అగస్టీన్ అనేక రకాలైనటువంటి వ్యసనాలు, అనేక ఫిలాసఫీలు, అనేక మతాలు పాటించాడు. అయితే ఆయనకు మనశ్శాంతి మాత్రం కలగలేదు. చివరికి యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఆయన ఆత్మకు విశ్రాంతి లభించింది. అప్పుడు కన్ఫెషన్స్ అనేటటువంటి పుస్తకం రాశాడు. ఆ కన్ఫెషన్స్లో ఏమని రాశాడంటే, you have made us for yourself and our hearts are restless until they can find rest in you. మమ్ములను నీ కోసమే సృష్టించుకున్నావు, నీ యందు విశ్రాంతి తీసుకునేదాకా మా హృదయాలకు విశ్రాంతి లేదు. సబ్బాతులో మన హృదయాలకు ఆత్మలకు యేసుక్రీస్తు మాత్రమే అనుగ్రహించగల సంతృప్తి, విశ్రాంతి మనకు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఏడోదిగా సబ్బాతులో సమాధానం ఉంది. ఐగుప్తు దేశములో నుండి మిమ్ములను విమోచించాను కాబట్టి ఇప్పుడు ఈరోజు విశ్రాంతి దినాన్ని పాటించండి. విశ్రాంతి దినం జరుపుకునేటప్పుడు ఇశ్రాయేలీలు దేవుడు వారిని ఐగుప్తులో నుండి విమోచించటం గుర్తు చేసుకున్నారు. అది గతం. అయితే విశ్రాంతి దినంలో భవిష్యత్తు కూడా ఉంది. భవిష్యత్తులో మెస్సయ్య వచ్చినప్పుడు ఇశ్రాయేలీలకు నిజమైనటువంటి సబ్బాతు జరగబోతా ఉంది. అది వెయ్యేళ్ల సబ్బాతుగా ఈ ప్రపంచంలోకి రాబోతా ఉంది. రాబోయేటటువంటి ఆ సబ్బాతులో ఈ ప్రపంచంలో ఎంత సమాధానం ఉంటుందో ప్రవక్తలు తమ యొక్క గ్రంథాల్లో రాశారు. మీకా ప్రవక్త ఏమని రాశాడంటే, ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును, దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గము ఎత్తక ఉండును. యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. ఎవరి భయము లేకుండా ప్రతివాడును తన ద్రాక్ష చెట్టు కిందను తన అంజూరపు చెట్టు కిందను కూర్చుండును. సైన్యముల అధిపతియగు యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. అదేవిధంగా యెషయా ప్రవక్త ఏమని రాస్తా ఉన్నాడంటే, యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంలో మీరు చూడండి, ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును, ఆయన విశ్రమ స్థలము ప్రభావము గలదగును. His rest shall be glorious. Messiah తెచ్చేటటువంటి సబ్బాతు కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఆ యొక్క సబ్బాతును యేసుక్రీస్తు ఈ భూలోకానికి తీసుకురాబోతా ఉన్నాడు. సబ్బాతులో మనిషికి దేవునికి మధ్య ఏర్పరచబడినటువంటి సమాధానం కనిపిస్తా ఉంది. సబ్బాతులో ఉన్నటువంటి ఏడు సంగతులు ఈరోజు మనం చూసాం. మొదటిగా అది దేవుడి యొక్క సంకల్పం. రెండోదిగా దేవుడు అది మనకిచ్చినటువంటి సంకేతం.
మూడోదిగా అది దేవుడు మనతో పెట్టుకున్న సంబంధం. నాలుగోదిగా దేవుని యొక్క కార్యం యొక్క సంపూర్ణత. ఐదోదిగా దేవుడు మనతో అక్కడ చేసేటటువంటి సహవాసం. ఆరోదిగా దేవుడు మనకిచ్చేటటువంటి సంతృప్తి. ఏడోదిగా దేవుడు మనకిచ్చేటటువంటి సమాధానం. సబ్బాతుకు, విశ్రాంతి దినానికి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మీ హృదయాలకు, ఆత్మలకు కావలసినటువంటి విశ్రాంతి, సమాధానం, సంతృప్తి మీరు నేడు పొందాలన్నదే నేటి మా యొక్క Prema Sandesham.
యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలనే క్రొత్త యౌవనంబై వెలయునట్లుగా మేలిచ్చి నీదు భావమును సంతుష్టిపరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. శ్రీమంతుడగుయే హోవ సంస్తుతి చేయవే మనసా.